మాయా చెంబు. ఒక గ్రామంలో రామయ్య, సీతమ్మ అనే ఇద్దరు దంపతులు ఉండేవారు. వాళ్ళకున్న చిన్నపాటి పొలంలో కూరగాయలను పండిస్తూ వచ్చిన డబ్బుతో వారు సంతోషంగా జీవించేవారు. ఒకరోజు సీతమ్మ ఇంటిని శుభ్రం చేస్తుండగా అటకపై ఉన్న ఒక పాత చెంబు కింద పడింది. అది చూసిన సీతమ్మ అది వాళ్ళ పూర్వీకులదని గుర్తించి ఆ చెంబు తీసుకొని జాగ్రత్తగా దాచి ఉంచింది. ఒకరోజు కూరగాయలు అమ్మగా వచ్చిన డబ్బును తీసుకొని ఆ పాత చెంబులోకి వేసింది. మరుసటి రోజు సీతమ్మ ఆ పాత చెంబును తీసి చూడడంతో ఆ డబ్బు రెట్టింపు అయింది. ఇది చూసి ఆశ్చర్యపోయింది సీతమ్మ. వెంటనే ఈ విషయం తన భర్తకి చెప్పింది. తన భర్త మొదట్లో నమ్మలేదు. మళ్ళీ సీతమ్మ ఆ డబ్బుని తీసుకొని ఆ చెంబులోకి వేసింది. ఆ డబ్బు రెట్టింపు అయ్యింది. వాళ్ళిద్దరూ చాలా సంతోషపడ్డారు. అలాగే ఆ ఇద్దరు దంపతులు ఆ డబ్బుతో ఇల్లు కట్టుకొని బాగా ధనవంతులయ్యారు. ఈ విషయం పక్కనే ఉన్న వ్యాపారి చూసి వీళ్ళకి ఎలా వచ్చాయి ఇలా డబ్బులని, ఎలాగైనా ఈ విషయం తెలుసుకోవాలని అనుకున్నాడు. ఒకరోజు రామయ్య, సీతమ్మ వాళ్ళు డబ్బులు ఆ చెంబులోకి వేస్తుండగా పక్కనే ఉన్న వ్యాపారి దొంగతనంగా పక్కన ఉన్న కిటికీలో నుంచి తొంగి చూశాడు. ఆ చెంబులో వాళ్ళు డబ్బులు వేయడం చూసి ఆ డబ్బు రెట్టింపు అవుతుందని చూసి తెలుసుకొని ఎలాగైనా వాటిని దొంగతనం చేయాలని ఆ వ్యాపారి అనుకున్నాడు. ఒకరోజు రామయ్య, సీతమ్మ తోటకు వెళ్ళడం చూసి అక్కడున్న వ్యాపారి వాళ్ళ ఇంటిలోకి కిటికీలో నుంచి ఇంట్లోకి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ ఉన్న మాయా చెంబును తీసుకున్నాడు. తీసుకొని తన దగ్గర ఉన్న బంగారాన్ని ఆ చెంబులోకి వేశాడు. అయితే ఆ బంగారం కొద్దిగా తగ్గిపోయింది. మళ్ళీ తన దగ్గర ఉన్న డబ్బును తీసుకొని ఆ డబ్బును కూడా ఆ చెంబులోకి వేశాడు. అయితే ఆ డబ్బు కూడా కొంచెం తగ్గిపోయింది. అలాగా తన దగ్గర ఉన్న డబ్బు మొత్తం అయిపోయింది. దానికి పశ్చాత్తాపపడి రామయ్యకి ఆ చెంబును ఇస్తూ క్షమించమని అడిగి తను క్షమాపణ కోరాడు. తను క్షమాపణ కోరిన వెంటనే తను పోగొట్టుకున్న డబ్బు తన దగ్గరికి వచ్చేసింది. ఆ రోజు నుంచి ఆ వ్యాపారి అసూయతో ఉండకూడదు అనుకున్నాడు.